Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మార్చ్ ఫోర్త్ రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. అంటే ఊరు నుంచి వచ్చిన రోజే తీసిన వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇంకా మేమైతే ఊరు నుంచి mid night three o'clock అయితే అయ్యిందండి. ఇంటికి వచ్చేటప్పటికల్లా లగేజెస్ అవన్నీ కూడా పక్కన పడేసి ఇంక పడుకుండిపోయాము. ఇంక మార్నింగ్ లెగ్సేటప్పటికల్లా నైన్ నైన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా వెంటనే బ్రష్ అవన్నీ కూడా చేసేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ బయట నుంచి ఇడ్లీ అయితే తీసుకొచ్చేసారు. అండ్ బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇక్కడ అయితే నాకు నయనకాకి హెయిర్కి అయితే మంచిగా ఆయిల్ అదంతా కూడా అప్లై చేసేసాను. ఇక్కడ నేను వాడుతున్న ఆయిల్ అయితే ఈ మధ్యన పారాషూట్ ఆయుర్వేదిక్ ఆయిల్ అనేది వాడుతున్నానండి. స్మెల్ అయితే భలే ఉన్నది తెలుసా, నయనకాకి అయితే చాలా చాలా బాగా నచ్చుతూ ఉన్నది. మ్యారేజ్ వీడియోస్ అవన్నీ కూడా కంటిన్యూషన్గా అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాను కదండి. సో అందు గురించి అని చెప్పి ఈ వ్లాగ్ అనేది కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేయవలసి వచ్చిందనమాట. ఎవరన్నా సరే మ్యారేజ్ వ్లాగ్స్ అవన్నీ కూడా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసండి. ఈ యొక్క వ్లాగ్ కిందనే కంటిన్యూషన్గా అయితే ఉంటాయి. మేము డెస్టినేషన్ వెడ్డింగ్ గురించి అని చెప్పి Daman అయితే వెళ్ళామండి. సో అక్కడ వెడ్డింగ్ అదంతా కూడా ఏ విధంగా జరిగిందో ప్రతి ఈవెంట్ కూడా నేను షేర్ చేశాను అదనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మేము అయితే దామన్లో కాకుండా లోనావాలాలో అయితే ట్రైన్ అదంతా కూడా ఎక్కామండి, ఎల్టీటీ టు కాకినాడ. సో దారి మధ్యలో మేము సికింద్రాబాద్లో అయితే దిగిపోయాము. సో ఇంకా లోనావాలా స్పెషల్ ఏంటంటే Chikkis అనమాట. అంటే మన పల్లీలు అలాగే బెల్లం వేసి చేస్తూ ఉంటారు కదా, సో Chikkis అయితే ఫేమస్ అనమాట. సో ఎలాగో అక్కడికి వెళ్ళాం కదా అని చెప్పి మా హస్బెండ్ అయితే రిలేటివ్స్కి ఇవ్వడానికి అని చెప్పేసి ఈ Chikkis అవన్నీ కూడా తీసుకున్నారు. సో ఇందులో మనకి ఓన్లీ పల్లీలతోని చేసినవి ఉన్నాయి, అలాగే నువ్వులు పల్లీలతో చేసినవి కూడా మిక్స్డ్గా కూడా ఉన్నాయండి. పల్లీలు ఇలా మధ్యలో బద్దల్లా కట్ చేసినవి ఉన్నాయి, అలాగే పల్లీలు ఫుల్ పౌడర్లా చేసి స్టిక్కీల్లా తయారు చేసిన మోడల్స్లో కూడా ఉన్నాయన్నమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే తీసుకున్నారు. ఇవన్నీ కూడా లూనావాలా అయితే స్పెషల్ అనమాట. సో ఇంతకన్నా పెద్ద సైజు ప్యాక్స్ కూడా ఉంటాయి కానీ ఇంకా అందరికీ ఇవ్వడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇవి జెల్లీస్ అండి, రకరకాల ఫ్లేవర్స్ జెల్లీస్ అనమాట. జెల్లీస్ ఏంటంటే నైన్కాకి ఇష్టం, ఇదైతే ఎయిటీ రూపీస్ అయితే పడింది. సో ఇంకా కలర్ఫుల్గా ఉంది కదా, కావాలి అంటే సరే అని చెప్పేసి ఇంకా ఇదొక బాక్స్ అయితే తీసుకున్నారు. నాకైతే చిక్కీ అయితే తింటాను కానీ ఇలాంటి జెల్లీస్ అలాంటివి కూడా పెద్ద ఇష్టంగా అయితే ఏమీ తినండి. మొత్తానికైతే ట్రైన్లో ఒక బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అత్తయ్య గారు, మావయ్య గారు, మా హస్బెండ్ నైన్కా అయితే తినేసాను, నేను తినలేదు కానీ ఇంకా మూడు బాక్సులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను విడిగా ఏం ప్రిపేర్ చేయలేదండి. ముందు రోజు ట్రైన్లో ఏంటంటే మాకు పెళ్లి వాళ్ళే మొత్తం నైట్ డిన్నర్ అదంతా కూడా ఇంకా ఇచ్చేసారు ఇలా పార్సిల్స్ రూపంలోని. సో ఇంకా నాకేంటంటే ట్రైన్లో ఫుల్గా హెడేక్ ఉండడం మూలన నేను అసలు ఇచ్చిన ప్యాకెట్ అదంతా కూడా ఏమీ ముట్టుకోలేదు. ట్రైన్ ఏసీ జర్నీయే కాబట్టి ఇంకేమీ ఖరాబ్ అవ్వవు కదండి. ఇంటికి వచ్చిన వెంటనే ఈ పార్సిల్ అదంతా కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు అవన్నీ కూడా వేడి చేసుకుని అయితే తినాలి. మాకైతే కరెక్ట్గా అయితే సరిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, chapati, two types of curries, అలాగే స్వీట్ కూడా ఇచ్చారు, వెజిటేబుల్ బిర్యానీ, ఇది కర్డ్ రైస్ అనమాట. దాంతోపాటు బిర్యానీలోకి షేర్వా, అలాగే కర్డ్ రైస్లోకి పికిల్ కూడా ఇచ్చారు, సలాడ్ కూడా ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా మా ముగ్గురికి అయితే సరిపోతాయి. మా హస్బెండ్ వాళ్ళు ఏంటంటే మా అత్తయ్య గారు గారి దగ్గర తిన్నారు నైట్. ఇంకా నేను ట్రైన్లో నాకు ఇచ్చిన ఫుడ్ అదంతా కూడా నేను క్యారీ చేసుకుని అయితే తీసుకొచ్చేసాను, వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇప్పుడు మేము బయటకు అయితే వెళ్తున్నాము. సో టైం అయితే అరౌండ్ వన్ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా పాప నైన్గా వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ మార్చ్ ఫస్ట్ని వాళ్ళకి report card అలాగే పీటీఎం అదంతా కూడా ఉన్నది, పేరెంట్ టీచర్ మీటింగ్ అదంతా కూడా. బట్ మేము ఈ యొక్క వెడ్డింగ్కి అయితే వెళ్ళాం కదా, సో ఆ రోజు అయితే వెళ్ళడానికి కుదరలేదు. సో అందు గురించి అని చెప్పి ఇంకా ఊరు నుంచి వచ్చిన వెంటనే ఇంకా స్కూల్ వాళ్ళకి ఫోన్ చేసేటప్పటికల్లా ఆఫ్టర్నూన్ వన్ థర్టీ ఆ టైంకి రమ్మని చెప్పేసి అన్నారు. సో ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే స్కూల్కి అదంతా కూడా వెళ్తున్నాము. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత report card కలెక్ట్ చేసుకోవాలి, అలాగే వాళ్ళ క్లాస్ టీచర్తో కొంచెం మాట్లాడేసి ఇంకా తర్వాత బుక్స్ అయితే బుక్స్ అలాగే ఫీజు అవన్నీ కూడా కట్టేసి అయితే రావాలండి. ఆ పనులు అయితే ఉన్నాయి. సో ఇంకా తర్వాత రోజు నుంచి ఏంటంటే స్కూల్ అదంతా కూడా స్టార్ట్ అయిపోతుందండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా బుక్స్ అవన్నీ కూడా ఇంకా తెచ్చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. అంటే తర్వాత రోజు నుంచి అంటే మార్చి ఫిఫ్త్ నుంచి అంటే స్కూల్ అంటే ఇప్పుడు నైన్కా ఫస్ట్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది, సెకండ్ క్లాస్లోకి అయితే వెళ్తుందండి. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ డైరెక్ట్గా ఇంకా క్లాసెస్ అనేది స్టార్ట్ చేయరు. ఒక టెన్ డేస్ అంటే టెన్ డేస్ అయితే బ్రిడ్జ్ కోర్స్లో అయితే జస్ట్ ఫండమెంటల్స్ అంటే ఫస్ట్ క్లాస్లో ఉండే బేసిక్స్ అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి రివిజన్ అయితే చేయిస్తారంట ఒక టెన్ డేస్ అయితే. మార్చ్ ఫిఫ్టీన్ నుంచి సెకండ్ క్లాస్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. సో ఎండ అయితే ఇంకా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. సో ఎటు కాలేని టైంలో అయితే వెళ్తున్నాం కదా. ఇంకా యాక్చువల్లీ ఏంటంటే బుక్స్ అవన్నీ కూడా తర్వాత రోజు ఫిఫ్త్నే అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా ఎలాగో మీరు మధ్యాహ్నం వస్తున్నారు కదా సార్, బుక్స్ కూడా మీరు ఇప్పుడే తీసేసుకోండి అని చెప్పి స్కూల్ వాళ్ళు అనేటప్పటికల్లా ఇంకా ఎలాగో బుక్స్ పని కూడా ఉన్నది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. మొత్తానికైతే స్కూల్కి అయితే వచ్చేసామండి. సో ఇంక మేము వెళ్ళేటప్పటికల్లా ఇంటర్ వాళ్ళ ఎగ్జామ్స్, టెన్త్ వాళ్ళ ఎగ్జామ్స్ ఇక్కడ వాళ్ళ స్కూల్లో ఇంకా ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉన్నది. వాళ్ళ ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయ్యి ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నారు. కరెక్ట్గా ఆ టైంకి మేము స్కూల్కి అయితే రీచ్ అయిపోయాము. సో లోపల అయితే కొంతమంది టీచర్స్, నైన్కా క్లాస్ టీచర్, అలాగే కొంతమంది పేరెంట్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా మేడంతో మాట్లాడి ఇంకా report card అదంతా కూడా కలెక్ట్ చేసేసుకున్నాము. అండ్ ఇంకా నా చేతిలో ఉన్నది నైన్కా report card అండి. సో నైన్కాకి ఏంటంటే మొన్న ఫిబ్రవరి నైన్టీన్త్కే ఇంకా ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. సో ఇంక ఇప్పుడైతే ఒక టెన్ డేస్ టైం తీసుకుని report card అదంతా కూడా ఇచ్చారు. అండ్ నైన్కాకి అయితే ఇక్కడ గ్రీన్ కార్డ్ అయితే వచ్చిందండి. సో ఇంకా మార్క్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగా అయితే వచ్చినాయి. నేను కష్టపడి చదివించినందుకైతే అన్నీ కూడా ఏ ప్లస్లు అయితే వచ్చినాయి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ స్కూల్లో చిన్న క్లాస్ వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అలాగా ర్యాంక్స్లా అయితే ఉండవన్నమాట. సో అన్నీ కూడా అలా మార్క్స్ గ్రేడింగ్ అయితే ఉంటాయి. సో నైన్కాకి అయితే గ్రీన్ కార్డ్ అయితే వచ్చింది. దేని గురించి అనుకుంటున్నారా అంటే తను టైంకి ఏదైనా యాక్టివిటీస్ కానీ, లేదంటే ఏదైనా వర్క్ షీట్స్ కానీ, క్లాస్ వర్క్స్ కానీ, హోంవర్క్స్ కానీ అన్నీ కూడా సబ్మిట్ చేసేస్తుంది. ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గా ఉంటుంది అన్న దాంతో గ్రీన్ కార్డ్ అయితే ఇచ్చారనమాట. సో గ్రీన్ కార్డ్ అనేది ఫస్ట్ క్లాస్ లెక్క అనమాట, ఫస్ట్ ర్యాంక్ లెక్క. సో గ్రీన్ కార్డ్ వచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను అక్కడ మేడం దగ్గర నుంచి report card తీసేసుకున్న వెంటనే మార్క్స్ అవన్నీ కూడా జస్ట్ అలా చూశాను, కానీ ఏమేమి సబ్జెక్ట్కి ఎంత వచ్చినాయో అవన్నీ కూడా చూడలేదు. ఇక్కడైతే అన్నీ కూడా చూస్తున్నాను అనమాట. అంటే term one exams, term two exams అవన్నీ కూడా ఒకేసారి ఇంకా మనకి పెట్టేసి ఇచ్చారనమాట షీట్స్. ఆ షీట్స్ అవన్నీ కూడా చూస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా బుక్స్ అవన్నీ కూడా తీసుకోవాలండి. సో ఇంకా బుక్స్ అవన్నీ కూడా ఇంక ఇక్కడ మనం మనీ అదంతా కూడా పే చేసేస్తే బుక్స్ కూడా తీసేసుకోవాలి. ఇంకా బుక్స్ అదంతా కూడా తీసుకోవడానికి ఇంకా రూమ్ అదంతా కూడా ఓపెన్ చేసలేదు, లంచ్ బ్రేక్ అయితే వెళ్ళారంట. ఇంకొక టెన్ మినిట్స్లో అయితే ఓపెన్ అవుతుంది సార్ అని చెప్పి సెక్యూరిటీ గార్డ్ అంటే సరే ఇక్కడ నేనైతే ఆ report card అదంతా కూడా చెక్ చేస్తున్నాను. సో ఓవరాల్గా అయితే మార్క్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగా అయితే వచ్చినాయండి. సో ఎంత మనం ఇంట్లో కూర్చోబెట్టి చదివించినా, స్కూల్లో చదివించినా వాళ్ళ అవుట్పుట్ అనేది మంచిగా స్కోరింగ్ రాకపోయింది అనుకోండి చాలా డల్ అయిపోతూ ఉంటాం కదా. అంటే నైన్కా చిన్న క్లాసే కానీ నాకు ఏంటో చిన్నప్పటి నుంచి తన్ని చదివించడం అదంతా కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గా అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే చిన్న క్లాసే కదా లైట్ తీసుకున్నట్టు ఉంటారు. బట్ నాకైతే చిన్న క్లాస్ అయినా పెద్ద క్లాస్ అయినా ఒకేలా అయితే నేను ఉంటానండి అదనమాట. అండ్ మొత్తానికి అయితే ఇంకా వ్యాన్ అదంతా కూడా చూస్తున్నారు కదా, ఇంకా ఇందులోనే బుక్స్ అవన్నీ కూడా స్టాక్ అదంతా కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు స్టాక్ అదంతా కూడా తెప్పించేస్తున్నారు, అప్పటికప్పుడు అయిపోతున్నాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండే ఫస్ట్ నుంచి ఉన్నారు. సో ఇంకేంటంటే లంచ్ బ్రేక్ వెళ్ళారు కదా, సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడేటప్పటికల్లా మీరు వెయిట్ చేయండి సార్ అక్కడ లైన్లో ఉండేటప్పటికల్లా ఇంక మా హస్బెండ్ ఇంకా అక్కడ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇంక బుక్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే దింపుతున్నారండి. యాక్చువల్లీ బుక్స్తో పాటు యూనిఫామ్ కూడా తీసుకోవాలి, బట్ నైన్కా యూనిఫామ్ అంటే లాస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్ యూనిఫామే టెన్త్ క్లాస్ వరకు సేమ్ యూనిఫామ్ అయితే ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఎలాగో లాస్ట్ ఇయరే కదా తీసుకున్నాం యూనిఫామ్, ఇంక ఈ సంవత్సరం అక్కర్లేదని చెప్పి యూనిఫామ్ అయితే తీసుకోవటం లేదు. ఓన్లీ బుక్స్ అలాగే స్కూల్ ఫీజు కట్టేస్తున్నాం అనమాట.
అండ్ బుక్స్ అయితే ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయినాయి అండి. అండ్ ఈ సంవత్సరం ఫీజు అయితే ఓన్లీ బుక్స్కి అయితే టెన్త్ క్లాస్ వాళ్ళ బుక్స్ ఎంత కాస్ట్ అయితే ఉన్నాయో నైన్కా సెకండ్ క్లాస్కి అయితే వచ్చింది. నైన్కా బుక్స్ కూడా అంతే కాస్ట్, అంతకన్నా ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్కువే ఉన్నాయండి. మొత్తం తన బుక్స్కి అయితే four thousand seven hundred and fifty rupees అయితే అయ్యిందనమాట. సో నైని ఏంటంటే ఈ యొక్క స్కూల్లో పీపీ టూలో అయితే జాయిన్ అయిందండి. కోవిడ్లో టూ ఇయర్స్ అయితే ఎగిరిపోయినాయి కదా, డైరెక్ట్గా ఈ స్కూల్లో అయితే మేము పీపీ టూలో అయితే జాయిన్ చేసాం. అప్పుడు బుక్స్ అయితే మా కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడింది యూకేజీకి అయితే. అండ్ నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి అయితే మాకు త్రీ థౌజండ్ సమ్ చేంజ్ అయితే పడిందండి. అండ్ ఇప్పుడైతే సెకండ్ గ్రేడ్కి అయితే వచ్చింది కాబట్టి four thousand seven hundred and fifty rupees అనమాట. దగ్గర దగ్గర అయితే ఫైవ్ థౌజండ్ తన బుక్స్కి అయితే అయిపోయింది. సో ప్రతి సంవత్సరం ఇంకా బుక్స్ కాస్ట్ అదంతా కూడా విపరీతంగా అయితే పెరిగిపోతున్నాయండి. అండ్ యూనిఫామ్ కాస్ట్ కూడా అదే విధంగా అయితే ఉన్నది. బట్ నైన్కాకి ఏంటంటే లక్కీగా ఇంక ఈ సంవత్సరం అయితే తీసుకోక్కర్లేదు. ఇంకొకవేళ ఏమన్నా పొట్టు అయితే ఇంక నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంక మా హస్బెండ్ అయితే ఇంకా బుక్స్కి ఇంకా ఫీజు అదంతా కూడా కట్టేశారు. ఇంకా ఆ రిసిప్టే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ దాని తర్వాత ఇక్కడ బుక్స్ అవన్నీ కూడా చెక్ చేసి అయితే ఇంకా ఇస్తారు కదా, అవన్నీ కూడా ఆల్రెడీ బుక్స్ అవన్నీ కూడా సెట్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేశారు. బట్ ఏంటంటే second language Hindi, second language Telugu వాళ్ళు ఉంటారు కదా, సెపరేట్ సెపరేట్గా ఇక్కడైతే డివైడ్ చేసేసి అన్నీ పెడుతున్నారనమాట. సో నైన్కా సెకండ్ లాంగ్వేజ్ అయితే హిందీ అండి. సో ఇంకా తనకైతే తెలుగు అదంతా కూడా ఇప్పటి వరకు స్కూల్లో అయితే లేదు. ఈ సెకండ్ గ్రేడ్లో అయితే తెలుగు అదంతా కూడా జస్ట్ ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. తెలుగు టెక్స్ట్ బుక్ కూడా ఒకటైతే ఇంకా ఇచ్చారనమాట. అంటే బేసిక్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, అలా అనమాట. సో ఇంకా ఇక్కడైతే బుక్స్ అవన్నీ కూడా ఇంకా తీసేసుకున్నారు. సో ఇంకా నా దగ్గరగా అయితే వచ్చేస్తారండి. సో బుక్స్ తీసుకున్న తర్వాత ఆ బుక్స్ అవన్నీ కూడా చెక్ చేసుకోమని అయితే చెప్పారంట. సో ఇంకా బుక్స్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ చూడమంటే ఇంకా నేను ఇవన్నీ కూడా చెక్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఇంకా చూస్తున్నాను. సో ఇంకా ఒక టెక్స్ట్ బుక్ ఏదో రావాలటండి. ఆ బుక్ అదంతా కూడా స్కూల్ మళ్ళీ సెకండ్ గ్రేడ్ అదంతా కూడా స్టార్ట్ అయినప్పుడు ఇస్తాను సార్ అని చెప్పేసి అన్నారు. సో ఇంక ఇక్కడ అయితే ఏమేమి బుక్స్ ఇచ్చారో అవన్నీ కూడా లిస్ట్ ప్రకారం మా హస్బెండ్ చెప్తూ ఉంటే ఇంక ఇక్కడ అయితే నేను అన్నీ కూడా చెక్ చేసేసి ఇంక మళ్ళీ యాజ్ it is bag లోపల అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో ఇంకా ఊరు నుంచి వచ్చిన వెంటనే ఇంకా నైన్కా స్కూల్ పనుల్లో అయితే చాలా బిజీ బిజీగా అయితే ఉన్నామండి. అండ్ ఇవన్నీ కూడా నైన్కా కొత్త పుస్తకాలు కదా, చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నది, ఎప్పుడు రాసేద్దామా అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా బుక్స్ అవన్నీ కూడా ఇచ్చారండి. అందులో మ్యాక్సిమం బుక్స్ అయితే వాడేసాం, కానీ ఒక ఫైవ్ సిక్స్ బుక్స్ అయితే మిగిలిపోయినాయి. ఆ బుక్స్ అవన్నీ కూడా మళ్ళీ రఫ్ నోట్ బుక్స్ కింద అయితే యూజ్ చేయాలి. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద టాస్క్ ఏంటంటే ఇంకా స్కూల్స్ అవన్నీ కూడా మళ్ళీ ఫిఫ్టీన్త్ నుంచి అయితే సెకండ్ గ్రేడ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోద్ది కదా, ఆ లోపల ఇంకా ఈ బుక్స్ అన్నిటికి కూడా కవర్ అన్నీ కూడా వేసేయాలన్నమాట. అదొక పెద్ద టాస్క్ అయితే ఉన్నది. ఇంకా బుక్స్ అవన్నీ కూడా తీసేసుకుని ఫీజు అవన్నీ కూడా కట్టేసిన తర్వాత ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఎండ అదంతా కూడా కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి అంటున్నాను కదా, ఇంకా దారిలో కూడా ఏదన్నా జ్యూస్ తాగుదామని చెప్పేసి అనుకుంటున్నాను. మా పాపకు వచ్చిన మార్కులు అలాగే తనకు వచ్చిన గ్రీన్ కార్డ్ అదంతా కూడా చూసి ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఫుల్ మనసు అదంతా కూడా చాలా సంతోషంతో అయితే నిండిపోయింది. ఇంకా వాళ్ళ మేడం కూడా నైన్కా గురించి ఒక నాలుగైదు వాక్యాలు అవన్నీ కూడా చాలా పాజిటివ్గా చెప్పేటప్పటికల్లా ఇంకా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఎంత మనం కష్టపడి ఇంట్లో పేరెంట్స్ చదివించినా సరే పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళి ఎలా అటెండ్ చేస్తారో, స్కోర్ అదంతా కూడా ఎలా వస్తుంది అన్న టెన్షన్ అనేది ఉంటుంది కదండి. సో ఇంకా ఈ రోజుతో అయితే ప్రస్తుతానికి ఆ టెన్షన్ అదంతా కూడా పోతుంది. ఇంక నెక్స్ట్ ఎలాగో సెకండ్ గ్రేడ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా ఎగ్జామ్స్కి అన్నిటికీ కొంచెం టైం అయితే ఉంటుంది. ఎగ్జామ్ అనేటప్పటికల్లా మళ్ళీ టెన్షన్ అనేది యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోద్ది అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.